ఈరోజు మనం ఒక మంచి కథ విందాం. భగవంతుడు. మరి ఆ భగవంతుణ్ణి ఏం కోరారో, ఏమిచ్చాడో, ఏం చేశాడో మనం తెలుసుకుందాం. ఒక రాజ్యంలో ఒక రాజు ఉన్నాడు. అతనికి న్యాయం అంటే చాలా ఇష్టం. ప్రజలంటే చాలా వాత్సల్యం కలిగి ఉండేవాడు. ధర్మ స్వభావంతో నడుచుకునేవాడు. అతడు నిత్యం భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉండేవాడు. చాలా శ్రద్ధగా భగవంతుని పూజ స్మరణ చేస్తూ ఉండేవాడు. ఒకరోజు భగవంతుడు ప్రసన్నుడై అతనికి దర్శనమిచ్చాడు. స్వామి ఇలా పలికాడు. ఏం పలికాడంటే, రాజా, నేను చాలా సంతోషపడ్డాను, నీకేదైనా కోరిక ఉంటే చెప్పు అన్నాడు స్వామి. అప్పుడు ప్రజలంటే ఎంతో ప్రేమగల రాజు ఇట్లా అన్నాడు, భగవంతుడా, నా దగ్గర నువ్విచ్చిన సంపదలన్నీ ఉన్నాయి. నీ కృప వల్ల నా రాజ్యంలో అన్ని సుఖ సంతోషాలు ఉన్నాయి. అయినప్పటికీ నాకు ఒక్కటే ఒక కోరిక ఉంది. అదేమిటంటే, మీరు నాకు కనిపించినట్లే, నన్ను ధన్యుణ్ణి చేసినట్లే నా ప్రజలందరినీ కూడా కృపతో ధన్యుల్ని చెయ్యండి, వారికి కూడా మీ దర్శనాన్ని ఇవ్వండి అని అడిగాడు రాజు. భగవంతుడు రాజును చూసి, ఇది సంభవం కాదు కదా అన్నాడు. అని ఏదో చెప్పబోతుంటే అని రాజు మాత్రం చాలా పట్టుబట్టి ఈ కోరికను తీర్చాల్సిందే అన్నాడు. భగవంతుడు చివరికి మరి భక్తుడికి లొంగక తప్పదు కదా, అందుకని లొంగిపోయాడు. ఆయన స్వామి అన్నాడు, సరే రేపు నీ ప్రజలందరినీ తీసుకుని ఆ కొండ దగ్గరకు రా అన్నాడు. నేను కొండ మీద అందరికీ దర్శనమిస్తాను, కొండ దగ్గరికి తీసుకురమ్మన్నాడు. అప్పుడు రాజు అది విని చాలా ప్రసన్నుడయ్యి భగవంతుడికి ఎంతో ధన్యవాదాలు చెప్పుకున్నాడు. నగరంలో దండోరా వేయించాడు. రేపు అందరూ కొండ దగ్గరికి నాతో పాటు వచ్చి చేరవలసింది, అక్కడ మీకు అందరికీ భగవంతుడు దర్శనమిస్తాడు అని దండోరా వేయించాడు. రెండో రోజు రాజు తన ప్రజలందరినీ స్వజనులతో పాటు తీసుకుని కొండ వైపు నడవటం ప్రారంభించాడు. అలా నడుస్తూ నడుస్తూ ఉంటే దారిలో ఒక చోట రాగి నాణేల కొండ కనిపించింది. ప్రజల్లో నుండి కొంతమంది అటువైపు పరిగెత్తటం మొదలుపెట్టారు. అప్పుడు జ్ఞాని అయిన రాజు వాళ్ళందరినీ సమాధానపరిచి, అటువైపు ఎవరూ దృష్టి పెట్టద్దు, ఎందుకంటే మీరు అందరూ భగవంతుణ్ణి కలవటానికి వెళ్తున్నారు, ఈ రాగి నాణాల వెనకపడి మీ అదృష్టాన్ని కాలదన్నుకోకండి అని చెప్పాడు. కానీ లోభం, ఆశ వల్ల వశీభూతులైనటువంటి ఆ ప్రజలు కొంతమంది రాగి నాణాల దగ్గరే ఆగిపోయి ఆ నాణాలని మూటగట్టుకుని తిరిగి వాళ్ళ ఇంటి వైపు వెళ్ళిపోయారు.
వాళ్ళు మనసులో ఇలా అనుకున్నారు, మొదట ఈ రాగి నాణ్యాలను ఇంటికి చేర్చుకుందాం, భగవంతుణ్ణి మనం తర్వాత అయినా చూసుకోవచ్చు కదా అనుకున్నారు. రాజు మాత్రం ముందుకు సాగాడు. కొంత దూరం పోయాక వెండి నాణేల కొండ కనిపించింది. మిగిలిన ప్రజల్లో కొందరు అటువైపు పరిగెత్తారు. వెండి నాణ్యాలను మూటగట్టుకుని ఇంటివైపు వెళ్ళిపోయారు. వాళ్ళకి అవకాశం మళ్ళీ మళ్ళీ దొరకదు అనిపించింది. వెండి నాణ్యాలు మళ్ళీ దొరుకుతాయో లేదో తెలియదు, భగవంతుడైతే మళ్ళీ తర్వాత అయినా దొరుకుతాడు అనిపించిందంట వాళ్ళకి. ఈ విధంగా కొంత దూరం వెళ్ళిన తర్వాత బంగారపు నాణేల పర్వతం కనిపించింది. ప్రజల్లో మిగిలిన వాళ్ళంతా రాజు బంధువులతో సహా అటువైపే పరిగెత్తడం మొదలెట్టారు. వాళ్ళు ఇతరులాగానే ఈ నాణ్యాలను మూటగట్టుకుని సంతోషంగా తిరిగి వెళ్ళిపోయారు. ఇక ఇంకా కేవలం రాజు రాణి మిగిలారు. రాజు రాణితో అన్నాడు, చూడు ఈ ప్రజలు ఎంత ఆశపోతులో, భగవంతుడు లభించడం అంటే ఎంత గొప్ప విషయమో వీళ్ళకి అర్థం కావట్లేదు. భగవంతుని ఎదుట మొత్తం ప్రపంచంలోని ధనమంతా కూడా ఒక లెక్క కాదు కదా అని అన్నాడు. నిజమేనని రాణి రాజు మాటల్ని సమర్థించింది. వాళ్ళిద్దరూ ముందుకు సాగుతున్నారు. కొంత దూరం వెళ్ళాక రాణి రాజుకి 7 రంగుల్లో మెరుస్తూ వజ్రాల పర్వతం కనిపించింది. ఇక రాణి కూడా ఆగలేకపోయింది. ఆమె వజ్రాల ఆకర్షణ వల్ల అటువైపు పరిగెత్తి వజ్రాలన్నిటినీ మూటగట్టుకోవటం ప్రారంభించింది. అది చూసి రాజు ఎంతో బాధపడ్డాడు. మనసు విరక్తి చెంది చాలా బరువైన మనసుతో ఒక్కడే ఒంటరిగా ముందుకు సాగాడు. నిజంగా అక్కడ భగవంతుడు నిలబడి ఉన్నాడు. రాజును చూస్తూనే భగవంతుడు చిరునవ్వుతో అడిగాడు, ఎక్కడ ఉన్నారు నీ ప్రజలు, నీ యొక్క బంధువులు ఏరి? నేను ఎప్పటి నుంచో ఇక్కడే నిలబడి మీ అందరి కోసం ఎంతో ఆతృతతో ఎదురుచూస్తున్నాను అన్నాడు స్వామి. రాజు చాలా సిగ్గుతో తలదించుకున్నాడు. అప్పుడు భగవంతుడు రాజుకి ఈ విధంగా వివరించాడు, ఓ రాజా, ఎవరు తమ జీవితంలో భౌతిక సాంసారిక లాభాలను నాకంటే ఎక్కువని భావిస్తారో వారికి ఎప్పటికీ నేను లభించను. వారు నా స్నేహాన్ని కానీ కృపను కానీ ఎన్నటికీ పొందలేరు. ఏ ప్రాణులు తమ మనస్సు, బుద్ధి, అంతరాత్మతో భగవంతుని శరణు వేడుతారో, ఎవరు లౌకిక మోహాలను అన్నింటినీ విడిచి ఇష్టతతో, ప్రేమతో, భక్తితో పరమేశ్వరుని తన సొంతం అనుకుంటారో వాళ్ళు అన్ని కర్మల నుండి విముక్తులై మోక్షాన్ని పొందుతారు అని పరమాత్మ రాజుకి చెప్పాడు. మరి ఆ రాజుగారు అంత భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి స్మరిస్తూ ధర్మంగా రాజ్యపాలన చేస్తూ ప్రజల్ని చక్కగా చూసుకుంటూ ఉండబట్టి భగవంతుడు అనుగ్రహం కలిగింది. భగవంతుడు అనుగ్రహం కోసం మరి రాజు వీళ్ళందరి కోసం కూడా భగవంతుణ్ణి వేడుకుంటే తప్పక ఒప్పుకున్నాడు. ఆయన ఒప్పుకున్నాడు కానీ దర్శనం ఇస్తానని సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆ ప్రాప్తం, ఆ యోగం వాళ్ళకు ఉండాలి కదా. వాళ్ళకి ఆ యోగం లేదు. బాహ్యమైనటువంటి మోహంలో కోరికలకు బందీ అయిపోయి భగవంతుణ్ణి ఎప్పుడైనా చూడొచ్చట. ఎప్పుడు కావాలంటే అప్పుడు దొరుకుతుంది భగవంతుడి దర్శనం. ఇవి పోతే దొరకవు అన్న ఎంత మాయలో పడిపోయారంటే చెప్పలేనంత మాయలో పడి కొండంత అదృష్టాన్ని వదులుకున్నారు. అది వాళ్ళ యొక్క దౌర్భాగ్యమనే అనుకోవాలి, భాగ్యం. అందుకే అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది, అప్పుడు తలుపు తీయకపోతే జీవితంలో మళ్ళీ రాదు అంటారు. ఇలాంటి విషయాల్లోనే చెప్పుంటారు పెద్దలు. అందుకని మంచి అవకాశం వచ్చినప్పుడు భగవంతుని ప్రీతి కొరకు చేయాల్సిన పనుల్ని తప్పకుండా చేసి ఆయన అనుగ్రహాన్ని అందరూ కూడా పొందవచ్చు, పొందాలి అని మనం కూడా భగవంతుని ప్రీతి కొరకే ఆయన మనం ఆయన ఇష్టపడేటట్లుగా మనం ప్రవర్తించి ఆయన అనుగ్రహాన్ని అందరం పొందాలి. శుభం.